అయితే ఇక అమెరికన్ బాక్స్ ఆఫీస్లో అత్యంత వేగంగా టికెట్లు ప్రీ సేల్ ద్వారా దాదాపు ఒక మిలియన్ డాలర్ల మార్క్ చేరిన సినిమాగా Pushpa two నిలిచింది. Pushpa two Hindi version advance booking open చేయగానే ఇరవై నాలుగు గంటల్లో లక్ష టికెట్లు సేల్ అయ్యాయి. బాలీవుడ్లో ఆల్ టైమ్ టాప్ చిత్రాల లిస్టులో ఈ చిత్రం మూడో స్థానంలో ఉన్నట్టు మనకి తెలుస్తుంది. బుక్ my షోలో వన్ మిలియన్, పేటీఎంలో వన్ పాయింట్ త్రీ మిలియన్ మంది ఈ సినిమా కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నట్టు మనకి సమాచారం. ఈ స్థాయిలో ఇంట్రెస్ట్ నమోదైన చిత్రం కూడా Pushpa two కావడం విశేషం. అయితే Pushpa టూలో ఈవెంట్లో పార్ట్నర్లు జరిగిన సంగతి తెలిసిన హైయెస్ట్ లైవ్ వ్యూవర్స్ నమోదైన తొలి ఈవెంట్గా Pushpa two event నిలిచిందనమాట. అయితే ఈ సినిమాలో పాటలు ప్రస్తుతం మీడియాలో ట్రెండ్ సెట్ చేస్తున్నాయి. ఇటీవల విడుదలైన ఐటమ్ సాంగ్ పద్దెనిమిది గంటలు ఇరవై ఐదు మిలియన్ వ్యూస్ సొంతం చేసుకుంది. అత్యంత వేగంగా అధిక వ్యూస్ సొంతం చేసుకుని దక్షిణాది పాట రికార్డుగా సృష్టించింది. తాజాగా విడుదలైన ఫీలింగ్స్ పాట కూడా ఇరవై ఆరు నిమిషాలు వన్ మిలియన్ వ్యూస్ కూడా క్రాస్ చేసి ట్రెండింగ్లో ఉంది. అయితే ట్రేడ్ వర్గాల సమాచారం ప్రకారం ఈ చిత్రం తొలి రోజు మూడు వందల మూడు కోట్లు వసూలు చేయొచ్చని చెప్పి అంచనా. అదే జరిగితే మూడు వందల కోట్లు సాధించిన మొదటి భారతీయ చిత్రంగా Pushpa two నిలుస్తుందని మనకి సమాచారం. సో మీరు కూడా Pushpa.